నమస్తే అండి. పెరటిలో కనిపిస్తున్న కుండీలో ఉన్నటువంటి ఈ ప్లాంట్స్ మరువము సువాసనలను వెదజల్లే మొక్క. ఈ వీడియోలో మరువము మరియు దవనము గల రెండు రకాల మొక్కలను చూపిస్తున్నాను. రెండిటిలో ఔషధాలుగా వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయో నాకు తెలిసినంత వరకు వివరిస్తాను. వీటి ఆకులు వివిధ రంగుల పుష్పాలతో పుష్పమాలగా తయారు చేయడానికి వినియోగిస్తారు. ఇవి కుండీలలో సులువుగా పెంచుకోవచ్చు. వినాయక చవితి రోజు ఏకవింశతి పత్ర పూజా క్రమంలో ఈ ఆకు పదమూడవదిగా చెప్పబడి ఉంది. ఈ ఆకులు చిన్న చిన్నవిగా ఉండి ముదురు పచ్చ రంగులో ఉండి తుంచినప్పుడు సుగంధ భరితంగా ఉంటాయి. ఆంగ్లంలో ఒరిగానం మజోరానా అని లామియేసియే అనగా తులసి మొక్క కుటుంబానికి చెందినవి. ఈ పత్రి యొక్క గుణాలు కీళ్ళు నొప్పులను, చర్మ వ్యాధులను మరియు హృదయ సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. అలాగే ఈ పత్రితో ఉన్న ఇతర ఉపయోగాలు ఆకులను వేడి నీటిలో వేసుకుని స్నానం చేస్తే శరీర దుర్వాసన కలగనివ్వదు. ఆయుర్వేదంలో ఈ పత్రి ఉల్లేఖన ఉంది. జీర్ణాశయాంతర వ్యాధులు, గొంతు నొప్పి చికిత్సలో మరియు నరాల నొప్పి వంటి సమస్యలకు ఉపయోగించే సుగంధ ఆయుర్వేద మూలిక. ఇక రెండవ రకమైన ఈ దవనం మొక్క ఇదే. ఇవి కూడా మంచి సుగంధాన్నిచ్చే మొక్క. సైంటిఫిక్ నేమ్ ఆర్టిమిసియా పెల్లెన్స్ అని ఆస్టరేసి కుటుంబానికి చెందినవి. వీటి ఆకులు కూడా సుగంధం కలవి. పూలమాలలో పుష్పాలకు ఉంచి తయారు చేస్తారు. సౌందర్య సాధనాలలో, ఇతర ఔషధాల తయారీలో వినియోగిస్తారు. మరియు వివిధ సువాసనలను కలిగించి స్ప్రేలలో, ఆహార పరిశ్రమలో, పొగాకు పరిశ్రమలో సుగంధాన్ని కలిగించడానికి వినియోగిస్తారు. అలాగే భారతీయ ఆయుర్వేదంలో ఈ రెండు మొక్కలు సుదీర్ఘ చరిత్రను కలిగి ఉంది. సాంప్రదాయకముగా వైద్యంలో డయాబెటీస్ మెల్లిటస్, చర్మంపై గాయాలను నయం చేయడం, రోగనిరోధక మాడ్యులేటింగ్, యాంటెల్మింటిక్, యాంటీపైరెటిక్గా వీటిని శక్తివర్ధకంగా చెవి నొప్పి, కీళ్ళు నొప్పులు, జీర్ణకోశ సమస్యలకు ఉపయోగించి మరియు దవనం ఆకులు పుష్పాల నుండి దవనం నూనె తయారు చేస్తారు. వైద్యంలో నూనెను శూల రోగమును పోగొట్టే మందుగా, ధాతుక్షయకరముగా, వాయుహరమైన ఔషధముగా ఉపయోగించబడుతుంది.